వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు, jagan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేనప్పుడు ఆ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుందా? ఒక రకంగా వైసీపీ కష్టకాలంలో ఉన్నా సరే నోరు విప్పే వాళ్లే కరువయ్యారు. ఒక ఇద్దరు మాత్రమే కనిపిస్తారు. అందులో ఒకళ్ళు అంబటి రాంబాబు, రెండు పేర్ని నాని. అలాగని చెప్పి గతంలో వాళ్ళిద్దరే ఉన్నారా? దాదాపు నలభై మందికి పైగా మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో పదవులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అప్పట్లో jagan మీద ఏగ వాళ్తుందన్న బయటకు వచ్చేసి మేము ఫైర్ బ్రాండ్లు అని నిరూపించుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరో కనిపించట్లేదు, ఆ ఇద్దరు తప్ప. వాళ్ళందరూ ఏమైపోయారు? జగన్నే వైసీపీని కష్టకాలంలో వదిలేసి ఇప్పుడున్న రాజకీయాల్లో మేము నెగ్గుకు రాలేము అని చెప్పి భయపడుతున్నారా, లేదంటే పక్కకి వెళ్ళిపోయారా? చాలా కారణాలే కనిపిస్తున్నాయి దీనికి. చాలా పరిస్థితులు డిఫెన్స్ చేసుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు వైసీపీని వదిలేసి jagan కష్టాల్లో వదిలేసి వెళ్ళిపోయారా చాలామంది నాయకులు, వెళ్ళిపోతున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం సార్. చాలా అంటే ఈ మూ నిన్న చంద్రబాబు గారు చెప్పినట్టు ఈ ఎనభై రోజుల్లో పోనీ ఈ మూడు నెలలు చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి. అధికార పక్షం వచ్చిన విశాఖ సెజ్ పేలుడు ఒక ఇరవై మంది మరణించారు. ఇప్పుడు బెజవాడ వరదలు ఒక పంతొమ్మిది మంది చచ్చిపోయారు. నిన్న కాక మనం నిన్న మాట్లాడుకున్నాం అమ్మాయి మొత్తం అంటే లెక్క
ముప్పై మంది విశాఖ ఇక్కడ విజయవాడలోనే ముప్పై మంది
ముప్పై మంది లెక్క వచ్చిందా? నిన్నటి వరకు పంతొమ్మిది అన్నారు. అలాగే జత్వానీ కేసు, అది కూడా వైసీపీని ఆయన కుక్కల విద్యాసాగర్ ఆయన ఇరికించే ప్రయత్నం. మొదటి నుంచి శ్వేతపత్రాల పేరుతో ఏదో ఒక విషయంలో జగన్నో లేదంటే గత ప్రభుత్వాన్నో ఎత్తు చూపించే ప్రయత్నం చేస్తున్నది. కానీ దేనికి కూడా గతంతో పోలిస్తే ఆ స్థాయిలో కౌంటర్లు ఇచ్చేవాళ్ళు, ఆ స్థాయి ఫైర్ ఫైర్ బ్రాండ్స్ పేర్లు కూడా మనం చెప్పుకోవచ్చు, ఒక రోజా కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ చాలామంది కనిపించట్లేదు. ఏమైపోయారో అర్థం కావట్లేదు. ఎక్కడ చూసినా ఈ మధ్యకాలంలో అంబటి రాంబాబు గారు వచ్చి మాట్లాడుతున్నారు, లేదంటే పేర్ని నాని గారు వచ్చి మాట్లాడుతున్నారు, అంతకుమించి ఎవరో కూడా మాట్లాడట్లేదు. ఏంటి వైసీపీకి ఏమైంది?
రాజకీయ పార్టీని రాజకీయ పార్టీగా నడపడం ఒక ఆస్పెక్టు, రాజకీయ పార్టీని కార్పొరేట్ కంపెనీలాగా నడపడం మరొక ఆస్పెక్టు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయ పార్టీకి కాకుండా కార్పొరేట్ కంపెనీగా నడిపారు, దానివల్లనే దెబ్బతింది. రాజకీయ పార్టీని రాజకీయంగా నడుపుంటే అసలు ఉండేదే కాదు. ఏదైనా పేపర్లో ఒక వార్త వచ్చింది, దాన్ని ఖండిస్తా సజ్జల రామకృష్ణారెడ్డి స్టేట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే ఎవరో ఒక నాయకుడు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలి, లేదా వాళ్ళ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలి. ఎనఫ్ అయిపోయింది, జనాలకు అర్థమైపోయింది. వాళ్ళు వాళ్ళు ఆరోపించేశారు, మనం సమాధానం చెప్పేసాం, ఎనఫ్ is enough, ఇంతే ఇంతే తప్పించి అక్కడతో అయిపోయిందంటే జనాలందరూ ఎర్రేదోలా. అక్కడ కౌంటర్కి ఆన్సర్స్ సక్రమంగా లేకనే మైనస్ అయింది. ఇప్పుడు ఇదివరకు రాజశేఖర రెడ్డి షాడో క్యాబినెట్ అని పెట్టాడు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్క మంత్రిత్వ శాఖ తన పార్టీలో ఒక్కొక్కడికి అప్పచెప్పాడు ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడే కిరణ్ కుమార్ రెడ్డి, నాదెళ్ల మనోహరు ఇట్లాంటి వాళ్ళు అందరూ షైన్ అయింది.
అవును అవును
ఎట్లా అంటే వాళ్ళు పవర్లో ఉన్నటువంటి సందర్భంలో, తెలుగుదేశం పవర్లో ఉన్నటువంటి సందర్భంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క శాఖ అప్పచెప్పారు.
అప్పుడే బొత్స సత్యనారాయణకు ఒక శాఖ, ఇట్లా వీళ్ళందరూ కూడా ఆ శాఖ మీద ఎప్పటికప్పుడు ఆ సంబంధిత అధికారులతో వాళ్ళతో తమకున్న పరిచయాలతో కాంటాక్ట్స్ ఏర్పాటు చేసుకుని అందులో కుంభకోణాల విషయము, అందులో జరుగుతున్నటువంటి పథకాలకు సంబంధించిన లోపాలు, ఇవి ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు తీసుకుని వాళ్ళు ఆ అంశంలో ఏది తేడా వచ్చినా వెంటనే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడేవాళ్ళు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి దాని మీద మాట్లాడేవాడు. అది కంటిన్యూస్గా ఒక స్ట్రైకింగ్ ఫోర్స్గా నడిచింది. అది ఈవెన్ అసెంబ్లీలో కూడా వాళ్లే ప్రశ్నలు వేసేవాళ్ళు, వాళ్ళు చర్చను లేవనెత్తేవాళ్ళు. ఆ చర్చలు లేవనెత్తిన తర్వాత అవతల వాళ్ళు ఆన్సర్ చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగ్గానే అప్పుడు రాజశేఖర రెడ్డి దిగేవాడు. అదొక వ్యూహాత్మక రాజకీయం అనేది రాజకీయంగా చేసేవాడు. షాడో క్యాబినెట్ నడిపారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర అసలు అట్లాంటి ఫార్ములా లేదు. ఈవెన్ తన క్యాబినెట్ ని తనే ఒక సీఈఓ లాగా నడిపాడు. అందరూ అపాయింట్మెంట్ ఇచ్చాడు, జాయిన్ అయ్యారు. ఆ తర్వాత వాళ్ళది ఉద్యోగం అయిపోయింది. ఐదేళ్ల తర్వాత పింక్ స్లిప్ ఇచ్చి ప్రజలు పంపించేశారు ఆయనతో సహా. అంతే. పింక్ స్లిప్ పాలిటిక్స్ నడిచింది తప్పించి పాలిటిక్స్ ఎప్పుడు చేస్తే వచ్చారని వీళ్ళు వాళ్ళకి సాధ్యం కాలేదు. ఎందుకంటే ఏం చేయాలన్నా సరే ఎవరో ఒకరు పార్టీ మాట్లాడుద్దులే, మీరు మీరు అక్కర్లేదులే అని చెప్తుంటే వాళ్ళు ఏం చేస్తారు? అదే తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోయినప్పుడు మొదట్లో షాక్లో ఉంది. ఒక ఏడాది రెండేళ్ళు దాకా వాళ్ళు ఎవరు కోలుకోలే, గట్టిగా స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు లేరు, భయంతో ఉన్నారు. ఆ టైంలో నడిచింది. రెండేళ్ల తర్వాతన ఇక మళ్ళీ చంద్రబాబు గారు ఇదే యువగళం అప్పటి నుంచి మళ్ళీ యాక్టివ్ అయింది పార్టీ. ఓ రకంగా చెప్పాలంటే లోకేష్ యువగళంకి ముందు తెలుగుదేశం యాక్టివ్గా లేదు. అప్పుడప్పుడు చంద్రబాబు గారి స్టేట్మెంట్లు అది తప్పించి లోకేష్ యువగళం స్టార్ట్ చేశాక అప్పటి నుంచి ప్రతి నాయకుడు బయటికి రావడం, కార్యకర్తలందరూ జోష్ పెరిగింది. అప్పటి నుంచి విమర్శలు చేయడం ప్రారంభించారు. టాపిక్ కి వీళ్ళు ఒక్కళ్ళు మాట్లాడితే, ఒక మంత్రి మాట్లాడితే వాళ్ళు పది మంది వచ్చి విరుచుకుపడడం ఇదంతా కూడా. ఇదివరకు కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉదయం నుంచి సాయంత్రం దాకా టీడీపీ వాడు ఒక ప్రెస్ మీట్ పెడతాడు ఒక ముగ్గురు, వెంటనే వైసీపీ వాళ్ళు ఒక ముగ్గురు, అప్పుడు కాంగ్రెస్ ఒక ముగ్గురు ప్రెస్ మీట్ పెడతారు. ఇట్లా ఉదయం నుంచి సాయంత్రం దాకా అది ఒక పెద్ద యుద్ధం లాగా నడిచేది. విమర్శ, ప్రతి విమర్శ, ఆరోపణ, ప్రత్యారోపణ ఇవన్నీ. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి తర్వాత చూస్తే రాజకీయం అట్లా లేదు. కార్పొరేట్ కంపెనీలో అప్పుడు తెలుగుదేశం అనే కంపెనీ తరపున ఉద్యోగం నడిచింది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యోగం నడిచింది. ఇప్పుడు ఏంటంటే జాయింట్ వెంచర్ నడుస్తుంది, అంతే తేడా,
అంతకుమించి ఏం లేదు. కాక కానీ ఇప్పుడు గతంలో మనం చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చాలా విషయాల్లో ఒకసారి హోటల్ ఐలాపురంలో మనం కూడా చూసాం, వాసిరెడ్డి పద్మ గారు ఈ మహిళలకు సంబంధించి అన్ని పెట్టినప్పుడు అక్కడికి అనిత రావడం, ఇప్పుడు ఆమె హోంమంత్రిగా ఉన్న అనిత రావడం, ఆవిడని కలవడానికి ఒక ప్రయత్నం చేశారు, చివరికి కలిశారు, ఒకటి వినతిపత్రం ఇచ్చి వెళ్ళారు. అంటే ప్రతిపక్షం కూడా ఏదో ఒక యాక్టివ్గా ఏదో పాత్ర పోషించేది. కానీ ఇప్పుడు వైసీపీలో అదేం కనిపించట్లేదు. ఇప్పుడు రోజా గారు ఉన్నారు, ఒకప్పుడు ఫైర్ బ్రాండ్గా ఉన్నారు. ఇప్పుడు ఆమె మీద వచ్చే విమర్శలకి ఆమె సమాధానం చెప్పుకోవడానికే టైం ఉండట్లేదు. ఇంకా ప్రతిపక్షంలో ఉండి ప్రజా సమస్యల మీద ప్రభుత్వం మీద పోరాటం చేసే అంత అవకాశం మరి ఆవిడకి లేదో, లేదంటే ఆవిడ బయటికి రావట్లేదు. ఇలా చాలా మంది కొడాలి నాని ఇంతకుముందు మాట్లాడితే బయటకు వచ్చారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు రావట్లేదు. ఎందుకు సైలెంట్ అయిపోయారు?
అంటే టాపిక్ ఉండాలి కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పార్టీనే డిసైడ్ చేస్తుంది, నేను అంటుంది అదే.
ఇప్పుడు కూడా
మీరు అంతే కూడా స్టిల్ అంతే. అంబటి రాంబాబు మీరు ప్రెస్ మీట్ పెట్టండి పెడతారు, ఆయన పెట్టండి పెడతారు. కొంతమంది అయితే అసలు స్పందించట్లేదు.
లేదు, అదే అదే
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఏరియాలో తెలుగుదేశం డామినేషన్ ఉంది, రేపు పొద్దున ఏదైనా గొడవలకి దిగుతారు, లేకపోతే తమ వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడతారేమో అనేసి సైలెంట్గా ఉండిపోతున్నారట. ఇంకా చాలా మంది యాక్టివేషన్లోకి రాలా. రెండోది ఏంటంటే పార్టీ పరంగా ఎనభై మంది దాకా మార్చారు కదా ఎమ్మెల్యేలు. ఆ మార్చినటువంటి వాళ్ళు తమకి సెక్యూరిటీ లేదన్నటువంటి, అంటే తమకి ఇంకా తేల్చలేదు కదా, తేల్చకుండా మేము ఎందుకు చేయాలి రాజకీయం అనే రూపంలో కూర్చుని ఉన్నారు. ఇప్పుడు అవి సెటరైట్ చేస్తున్నారు. ఏదో మొన్న మైలవరం పెనమలూరు తేల్చారు, నిన్న మళ్ళీ ముగ్గురిని జిల్లాల అధ్యక్షులుగా పెట్టారు. ముందు జిల్లాల అధ్యక్షులతో పాటుగా ఫస్ట్ కావాల్సింది నియోజకవర్గం నీది ఇది అని ఫైనల్ చేసి చెప్పడం. ఎవరికైతే ఈయన తీసేశాడు ఎనభై ఐదు మంది, ఈయన ప్రయోగం విఫలమైంది కాబట్టి పాత నియోజకవర్గాలు అలా కేటాయించేయడం బెటర్ కదా. కేటాయించేసి మీ మీ పాత నియోజకవర్గంలోకి పోండయ్యా, నీది ఇదే అని చెప్పేస్తే పని అయిపోతుంది. అయితే jagan ఏంటి ఆలోచిస్తున్నాడు, నేను అనుకోవడం ఏంటంటే నియోజకవర్గాల పునర్విభజన ఉంటుంది కదా. పునర్విభజన అప్పుడు మళ్ళీ ఇప్పుడు చెప్పి ఒకటి అప్పుడు మారిపోతుందని ఏమన్నా ఆగుతున్నాడా?
అది ఇంకా టైం ఉన్నట్టుంది, ఇరవై ఎనిమిదిలో
ఇరవై తొమ్మిది ఎన్నికలు దాని మీదనే జరుగుతాయి.
అదే అదే అంటే ఇంకా ఇంకా రెండు మూడేళ్ళు టైం
ఆగుతుంటే కనుక అది అందుకనే జిల్లా అధ్యక్షులుగా పెట్టి లీడర్లను నడిపే ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు.
కానీ కొన్ని కొన్ని సమస్యలు డిఫెన్స్ చేసుకోలేని పరిస్థితిని కూడా తీసుకొస్తున్నాయి వైసీపీకి. ఈ జత్వానీ గొడవ ఉంది, దాని మీద ఎవరేం మాట్లాడితే ఏమవుతుందో ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళని ఇరికించే ప్రయత్నంతో కొంతమంది బయటికి రాలేకపోతున్నారు, అలాంటి సమస్యలు కూడా.
అట్లాగే దాంట్లో పెద్దగా ఇప్పుడు అదేంటంటే లీగల్ యాక్షన్కే వెళ్ళాల్సినటువంటి ఇష్యూ.
అవును.
ఇప్పుడు అమ్మాయి ఆరోపించింది ఏమి, jagan నన్ను చేశాడు ఇట్లాగా అనలేదు కదా, జిందాల పేరు కూడా ఎత్తట్లా, ఓన్లీ కుక్కల విద్యాసాగర్ అతను ఎవడో కూడా గొప్ప పెద్ద తెలిసిందేం కాదు.
అదేలేండి.
అది వీళ్ళు ఆశించినంత, అంటే దాన్ని ఏమంటాం, హిట్ సూపర్ హిట్ ఫట్టు అట్టర్ ఫ్లాప్ అంటాం కదా, ఆ ఎపిసోడ్ అట్టర్ ఫ్లాపే. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఎక్కించి సూపర్ హిట్ చేయడానికి ప్రయత్నం ప్రారంభించారు మధ్యలో షర్మిల ద్వారా ప్రమోషన్ ఇప్పించి. దాని మీద వీళ్ళు ఎక్కువ మాట్లాడడానికి కూడా ఉండదు. ఏమనాలి అందులో? పారిశ్రామికవేత్తలు బెదిరించారు, అమ్మాయికి లైంగిక వేధింపులకి సంబంధం ఏంటి అసలు? బేసిక్గా అమ్మాయి పెట్టింది జిందాల మీద కేసు, జిందాల మీద మీరు జాతనైతే అరెస్ట్ చేసుకోబో అని చెప్పాలి. ఆ మాట అంటే jagan ఫీల్ అవుతాడని, jagan వాళ్ళ ఫ్రెండ్ కదా అని వీళ్ళు ఫీల్ అవుతున్నారు. మధ్యలో ఈవెన్ అమ్మాయి కూడా జిందాల్ని పక్కన పెట్టేసి కుక్కల విద్యాసాగర్ గురించి మాట్లాడుతుంది.
అదే కదా,
తను ఎప్పుడో తెగతెంపులు చేసేసుకుని కుక్కల విద్యాసాగర్ నన్ను చేశాడని చెప్తుంది, జిందాలని చెప్పడం వదిలే.
అంటే అక్కడ టార్గెట్ వైసీపీ అని చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
వైసీపీ వైసీపీ కాదు, అక్కడ కుక్కల విద్యాసాగర్ తో క్లోజ్ చేస్తున్నారు అక్కడ.
త్రూ అమ్మాయి ద్వారా. అవునా?
అంతే కదా. ఇప్పుడు అమ్మాయి జిందాల మీద కంప్లైంట్ చేయట్లే ఇక్కడ, కంప్లైంట్ చేసింది ఎవరి మీద? కుక్కల విద్యాసాగర్. విద్యాసాగర్ ఎంత ఆఫ్టర్ ఆల్ ఇందులో అయితే గీతే jagan మీద చెప్పాలి నువ్వు. jagan ప్రభుత్వం ఆ రోజు నన్ను ఇట్ట దెబ్బకొట్టింది జిందాల కోసం అని చెప్పి, అప్పుడు అంతర్జాతీయ వార్తల్లోకి ఎక్కుతుంది అమ్మాయి.
ఇష్యూ కూడా అవుతుంది.
అవును అవును.
అది చేయలేదు అంటే ఏంటి, ఇప్పుడు దాంట్లో వీళ్ళు మాట్లాడి అనవసరంగా ఎందుకు కెలకడం?
అదే కదా. బెజవాడ వరదల్లో కూడా మీరు అన్నట్టు ముప్పై మంది దాకా మరణించారు అంటే వాళ్ళ విషయంలో లేదంటే వాళ్ళ కుటుంబాలకు సపోర్ట్ చేసే విషయంలో ప్రభుత్వం అయి చేయట్లేదు అంటే ఒక jagan గారు అయితే కనిపిస్తున్నారు, ఆయన పాపం ఎంత లోతులో దిగి వెళ్తున్నారు, అడుగుతున్నారు. అంతకుమించి వేరే వాళ్ళు ఎవరు ఎక్కడా కనిపించట్లేదు. మాజీ చాలా మంది మాజీ మంత్రులు ఉన్నారు, దాదాపు నలభై మంది దాకా, ఎవరు బయటికి రావట్లేదు.
అంటే బేసిక్గా ఏంటంటే వరద జరుగుతున్నప్పుడు వెళ్తే ఉపయోగం ఉండదు వీళ్ళు పార్టీ వాళ్ళు. అందుకే తెలుగుదేశం వాళ్ళు కూడా ఎవరు కనిపించారని మీకు చంద్రబాబు తప్ప. తర్వాత మంత్రులు వచ్చారు, లోకల్గా ఉన్నటువంటి అంతే.
మంత్రులు కొంతమంది తిరుగుతున్నారు, అనిత తిరుగుతున్నారు, ఆయన నిమ్మల రామానాయుడు, అదే ప్రభుత్వం ప్రభుత్వ పాలకులు,
అదే ప్రభుత్వం అధికారికం. ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఏమైపోయారు? వాళ్ళకి కూడా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏమైపోయారు వాళ్ళంతా బేసిక్గా?
అవును.
లేదా విజయవాడలో ఉన్నటువంటి బోండా అవమానం, లేకపోతే వన్ టౌన్ సుజనా చౌదరి ఎక్కడైనా కనిపించారా? లేదంటే గద్దె రామ్మోహన్, వీళ్ళందరూ బేసిక్ ఏమవుద్దంటే ఈ టైంలో వరదల టైంలో వీళ్ళు వెళ్ళారనుకోండి, అక్కడ ఏం చేరలేదు, అమ్మల్ని అక్కల్ని తిడతారు.
అది
వైసీపీ వాళ్ళు వెళ్ళినా వీళ్ళనైనా తిడతారు, మీరు రాజకీయం చేయడానికి వచ్చారా, ముందు మాకు తిండి ఏర్పాటు చేయండి మాకు ఇయ్యనేసి. అందుకని వీటిలో టాక్టిక్స్ అలా ఏంటంటే ముందు జరగనీయాలి, తర్వాతన ఇవన్నీ విమర్శలు ఇవే నడుస్తారు, ఆ తర్వాత బిగిన్ చేస్తారు యాక్టివిటీ. ఇప్పుడు మొన్న గొల్ల గొడ్డవల్లేరుది ఉంది, రెండు రోజులు జరగనిచ్చాక అప్పుడు మూడో రోజున వెళ్ళారు. లేదా ముందే వీళ్ళు వెళ్ళారు అనుకోండి, అదిగో వైసీపీని ప్లాన్ చేసి మాట్లాడిచ్చిందని చెప్తారు. ఇప్పుడు కాబట్టి ఏంటంటే ప్రస్తుతం ఓ రకంగా చెప్పాలంటే డిఫెన్స్లోనే ఉంటుంది వైసీపీ.
అవును, డిఫెన్స్లోనే ఉంది.
ఎందుకు ఉంటుంది అంటే ఆల్రెడీ యువతలో వాళ్ళు స్ట్రాంగ్ కాబట్టి మీడియా పరంగా. ఇప్పుడు జగనే మాట్లాడాడు, ఒక సాక్షిలో తప్పించి ఎవడు కవరేజ్ ఇచ్చాడు?
అదే కదా.
ఈనాడు జ్యోతిలో లోపల ఒక చిన్న ముక్క ఇచ్చారనమాట. మళ్ళీ దానికి కౌంటర్ మాత్రం ఆరు లైన్లు ఆరు ఇదేశారు, అట్లా ఉంటాయి వ్యవహారం.
అవును, అది కూడా ఒక పెద్ద లోపమేమో, సాక్షి తప్ప వేరే ఎవరో కవర్ చేయలేకపోవడం.
వాళ్ళు పేపర్లు టీవీలు ఎంకరేజ్ చేసుకోబోతే ఇంకో పాతికేళ్ళు అయినా సరే jagan రాక్షసుడిగా చూపెట్టడంలోనే సక్సెస్ అవుతారు.
అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళిద్దరినే ఎంకరేజ్ చేయడం వెనక ఏమన్నా వ్యూహం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? పైగా ఇద్దరు కాపు సామాజిక వర్గమే, అది అలాగే అని చూడొచ్చా?
వాళ్ళకి ధైర్యం ఉంది మాట్లాడటానికి, మిగతా వాళ్ళకి ధైర్యం లేదు.
అంతేనా? అంటే jagan చెప్పకుండా jagan కాదని బయటకు వచ్చి అయితే మాట్లాడరు కదా, jagan పిలిస్తేనే వాళ్ళు వచ్చి మాట్లాడతారు కదా.
అదే అనేది పార్టీ చెప్తే మిగతా వాళ్ళకి ధైర్యం చేయట్లేదు, వాళ్ళిద్దరికి చెప్పగానే వచ్చి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి ధైర్యం ఉంది, మిగతా వాళ్ళకి ధైర్యం లేదు. పార్టీ చెప్పినా రావట్లేదు, ఇప్పుడు ఎందుకు సైలెంట్ అంటున్నారు, అంతే కదా.
అంటే భయపడుతున్నారని అనుకోవాలా వాళ్ళందరూ వాళ్ళందరూ ఇదే కనుక కంటిన్యూ అయితే ఏంటి వైసీపీ పరిస్థితి అనేది?
అంతే.
నిజంగా ఇద్దరు ముగ్గురు నాయకులే కనిపిస్తే రేపు పొద్దున్న ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో నిర్మాణాత్మకంగా ముందు సాగగలరా వీళ్ళు?
ఐదేళ్ల గురించి మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకోవడం, మూడు నెలలకే ఇంకా చాలా టైం ఉంది కదా. నేను చెప్పాను కదా ఇందాకే, తెలుగుదేశం పార్టీ పరంగానే అది మొదటి రెండేళ్ళు కూడా.
అంటే ఈ మూడు నెలల్లోనే చాలా ఇన్సిడెంట్స్ వచ్చినాయి కాబట్టి.
ఇప్పుడు కరోనా టైంలో ఏం మాట్లాడారు తెలుగుదేశం బేసిక్గా, అంతే కదా.
అవును.
వాటిట్లో ఏముండవు, వీటిట్లో మాట్లాడడానికి విమర్శ ఉంటుంది. విమర్శ చేయగానే ఎవడైనా ఏమంటాడు, వరదల్లో నీకేంద్ర రాజకీయం, లేకపోతే అమ్మాయిల గురించి నీకేంటి రాజకీయం, ఇవే ఉంటాయి.
కాబట్టి ఇప్పుడే అతి చేయాల్సిన అవసరం లేదు, అవసరమైనంత చేయట్లే. ఏం చేయాలి, వరదల దగ్గరికి jagan వచ్చాడు, బాగుంది, చూశాడు. తర్వాత విజయవాడకి సంబంధించిన టీము, వాళ్ళ ద్వారా ఆహార పొట్లాల పంపిణీ, సామాన్ల పంపిణీ, ఏమన్నా వీళ్ళు ఎంత ఎంతవరకు చేయగలరో అది చేయటం చేయాలి. కాకపోతే డబ్బు పోట్టేయాలి. రెండు లక్షల మందికి తలా ఒక వెయ్యి రూపాయలు పెట్టుకున్నా వెయ్యి ఎత్తే ఆ వెయ్యి ఇచ్చాడా అంటారు, ఇవ్వబోతే ఇవ్వకుండా చూడటానికి వచ్చారా అంటారు.
అదే కదా
కాబట్టి వాళ్ళ చేతిలో సొల్యూషన్ ఏం లేదు.
కానీ ఒక అసహనం ఏం కనిపించట్లేదా వైసీపీ నాయకుల్లో, మాజీ మంత్రుల్లో, కార్యకర్తలు?
వెయిట్ అండ్ సీ అంతే. ఏముంది అందులో అసహనం పడ్డానికి? బేసిక్గా
ఇంకా అసహనం నుంచి బయటికి రాలేకపోతున్నారా?
ఆవేదన నుంచి బయటికి రాలేకపోతున్నారు, షాక్ నుంచి బయటికి రాలేకపోతున్నారు అంతే.
అంతే. రేపు చూద్దాం. మొత్తానికి కష్టకాలంలో ఉన్నప్పుడు jagan వెంట ఎవరు ఉండట్లేదా అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. నిజంగా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఏమైపోయారు, ఆ ఇద్దరు నేతలు తప్ప, అంబటి రాంబాబు, పేరు నాని తప్ప ఇంకెవరూ కనిపించట్లేదు అనేది. నిజంగా పార్టీలో ఏమైనా జరుగుతుందా లోపల, లేదంటే వీళ్ళు ఇంకా అసహనంలో ఆవేదన నుంచి బయటికి రాలేకపోతున్నారు? చూద్దాం.